ప్రపంచంలోని అతిపెద్ద క్యాన్సర్ అవగాహన పరుగుగా పేరుగాంచిన గ్లోబల్ గ్రేస్ క్యాన్సర్ రన్ రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదో ఎడిషన్కు శ్రీకారం చుట్టింది. హైబ్రిడ్ మోడ్లో అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున నిర్వహణ, ఫిజికల్, వర్చువల్ పరంగా పాల్గొనవచ్చు. పోస్టర్ ఆవిష్కరణ నూట ముప్పై దేశాల నుంచి రెండు లక్షల మందికి పైగా పాల్గొనున్నట్లు అంచనా. హైదరాబాద్ మే నైన్ రెండు వేల ఇరవై ఐదు Grace Cancer Foundation Global Research and Cancer Education ఆధ్వర్యంలో Cambia Developments Global Grace Cancer Run అనుబంధంతో నిర్వహిస్తున్నారు. హోటల్ దస్పల్లా, జూబ్లీ హిల్స్, హైదరాబాద్ శుక్రవారం జరిగిన ఒక కార్యక్రమంలో పోస్టర్ ఆవిష్కరించారు. ప్రపంచంలో అతిపెద్ద క్యాన్సర్ అవగాహన పరుగుగా ఇది పేరుగాంచింది. ఈ ఏడాది ఈ యొక్క theme Run for Grace and Screen for Life ఈ అక్టోబర్ పన్నెండున హైబ్రిడ్ మోడ్లో నిర్వహించబడుతుందని, హైదరాబాద్లో ప్రత్యక్షంగా ప్రపంచం నలుమూల నుంచి వర్చువల్గా పాల్గొనవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖులు అలుగు వర్షిణి ఐఏఎస్, కార్యదర్శి, Telangana Social Welfare Residential Educational Institute Society ముఖ్య అతిథి శిల్పారెడ్డి, Missus India, model, fashion designer, సామాజిక కార్యకర్త, guest of honour.
Cancer foundation వాళ్ళు ఆ, నిర్మాణం చేయబోతున్న eighth edition of Global Grace Cancer Foundation Run ఒక ఫ్లయర్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ run event two kilometers, five kilometers, ten kilometers దాంట్లో ఆ, దరిదాపు అంతర్రాష్ట్రీయ జ- స్థాయిలో ఏడు కంట్రీస్ లో జరగబోతుంది. ఇక్కడ మన హైదరాబాద్ లో పెద్ద ఎడిషన్ లో ఇరవై వేల మంది పిల్లలు, ఆ, మన అడల్ట్స్ పాల్గొనబోతున్నారు. దీనికి మనం ట్వెల్త్ అక్టోబర్ ఈ రన్ ఉంటుంది. దీనికి మనం ఆన్లైన్ లో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మనం ఆ, చూస్తే మెజారిటీ ఆడవాళ్ళు హెల్త్ అనేది లీస్ట్ ప్రయారిటీ ఉంటుంది. మనకి ఫ్యామిలీ ఉంటుంది, అది తర్వాత ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అది చూసుకోవడానికే మనకి హండ్రెడ్ పర్సెంట్ పర్సనల్ టైం పో పోతున్నట్టు ఉంటుంది. బట్ స్క్రీనింగ్ మీద, క్యాన్సర్ స్క్రీనింగ్ తనకి, cancer screening for anybody elders in the family అనేది, అది ఒక కల్చర్ అనేది మన భారతదేశంలో చాలా తక్కువ కనపడుతుంది. కానీ మనకి ఇంటిలో, ఒక్కొక్క ఇంటిలో చూసుకుంటే at least in the same family. So screen for life అన్న ఒక టాపిక్ మీద మనం ఈ సంవత్సరం రన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంలో వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు. Thank you.
ముందుగా స్టార్ట్. ఆ, నా పేరు డాక్టర్ చిన్నబాబు సుంకవల్లి. నేను రోబోటిక్ క్యాన్సర్ సర్జన్గా పనిచేస్తాను యశోద హైటెక్ సిటీలో. మరి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వాళ్ళు ఈ సంవత్సరం కాంబియంట్ గ్లోబల్ గ్రేస్ క్యాన్సర్ అని eighth edition powered by Evernorth అని లాంచ్ చేయడం జరిగింది. దాని యొక్క రన్ యొక్క ఫ్లయర్ లాంచ్ అనేది ఈరోజు ఇక్కడ జరిగింది. అక్టోబర్ ప- మా స్కూల్స్ కానివ్వండి, పోలీస్ ఆఫీసర్స్ కానివ్వండి, గవర్నమెంట్ అఫీషియల్స్ కానివ్వండి, అందరూ కూడా దీంట్లో చేతులు కలిపి ముందుకు వస్తూ ఉన్నారు. సో ఈ యొక్క యుద్ధము మనం కలిసికట్టుగా చేస్తున్నట్టయితే ఖచ్చితంగా మరి ఈ యొక్క జబ్బును నివారించవచ్చు. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్ ఉంది. ఇది మన జీవితకాలం లేకుండా చేసే ఆస్కారం ఉంది. సింపుల్ వ్యాక్సినేషన్, హెచ్పివి వ్యాక్సిన్ తీసుకుంటే తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలు ఈ యొక్క వ్యాక్సిన్ ద్వారా ఈ యొక్క జబ్బు వాళ్ళ జీవితకాలం రాకుండా చూసుకోవచ్చు. సో ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడము, ఆరోగ్యంగా మనం ఉండటానికి ఎంతైనా కూడా దోహదపడిన ఈ యొక్క రన్లో అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని ఈ రోజు నుంచే ఈ యొక్క కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలుపెట్టింది. Thank you so much for your presence.